ఇండస్ట్రీకి అంతమంది హీరోలని అందించిన ఘట్టమనేని కుటుంబం నుంచి ఓ హీరోయిన్ అరంగేట్రం చేస్తూ ఉండటం విశేషం. ఆమె ఎవరో కాదు, రమేష్ బాబు కుమార్తె భారతి. ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉండే ఈ అమ్మాయి ఇప్పుడు హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతోందన్న వార్త ఘట్టమనేని అభిమానులకు కిక్కిస్తోంది. ఆమెకు సంబంధించి లుక్ టెస్ట్ కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. ఒక ప్యూర్ లవ్ స్టోరీగా తెరకెక్కనున్న ఈ చిత్రానికి తేజ దర్శకత్వం వహించబోతున్నారట. మహేష్ బాబు గుంటూరు కారం సినిమా కుర్చీ మడతపెట్టి సాంగ్కి డాన్స్ చేసిన భారతి వీడియో గతంలో తెగ వైరల్ అయింది. భారతి తన కజిన్ సితారతో కలిసి యానీ మాస్టర్ దగ్గర డాన్స్ నేర్చుకుంది. తెలుగు సినీ ఇండస్ట్రీలో తేజకు మంచి ట్రాక్ రికార్డున్న సంగతి తెలిసిందే. చిత్రంతో ఉదయ్ కిరణ్, రీమాసేలను పరిచయం చేసిన ఆయన జయంతో నితిన్ సదాని, లక్ష్మీ కళ్యాణంతో కాజల్ అగర్వాల్ని పరిచయం చేశారు. వీరంతా ఆ తరువాత కాలంలో పెద్ద స్టార్లుగా ఎదిగారు. దీంతో తేజాని లక్కీ డైరెక్టర్గా చెబుతూ ఉంటారు. అలాంటి డైరెక్టర్తో భారతి ఘట్టమనేని ఎంట్రీ ఇస్తుందంటే ఖచ్చితంగా టాప్ హీరోయిన్ అవుతోందని ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ చిత్రంలో హీరో ఎవరన్నది ఇంకా క్లారిటీ రాలేదు. భారతి పక్కన లవర్ బాయ్గా ఫిట్ అయ్యే డెబ్యూ హీరో కోసం తేజ సెర్చ్ చేస్తున్నారట. రమేష్ బాబు చనిపోయినప్పటి నుంచి తన అన్న కుటుంబానికి మహేష్ బాబు అండగా ఉంటున్న సంగతి తెలిసిందే. మహేష్ బాబు ప్రోద్బలంతోనే రమేష్ బాబు కుమారుడు జయకృష్ణ హీరోగా ఎంట్రీ ఇస్తున్నారు. ఆ చిత్రానికి అజయ్ భూపతి దర్శకత్వం వహిస్తున్నారు.